Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
గెలుపే లక్ష్యంగా జగన్ సరికొత్త వ్యూహం. వైసీపీ అధినేత jagan మొన్నటి ఎన్నికలతో చాలా వరకు డేలా పడిపోయారు. ఆయన అంచనాలకు అందని ఓటమి ఇది. ఎన్నికలకు సంబంధించి ఈవీఎంలు కారణమని ఆయన చెబుతున్నప్పటికీ ప్రజలలో కూడా కొంత వ్యతిరేకత వస్తుందని ఆయనకు అర్థమైంది. కేడర్ కూడా తమకు సరిగ్గా సహకరించలేదని పూర్తిగా అర్థమైంది. సొంత జిల్లా కడపతో పాటు రాయలసీమలోని అన్ని జిల్లాలలో కూటమి దాదాపు ఎక్కువ స్థానాలలో విజయం సాధించడంతో ఆయనకేం జరిగిందో కూడా అర్థం కావడం లేదు. కనీసం ఓటమికి గల కారణాలను వెతుక్కునేందుకు కూడా jagan సిద్ధపడడం లేదు. ఎందుకంటే ఏ కారణం వెతికినా చివరకు ఓటమికి ప్రధాన కారణం తన వైపు అన్ని వేళ్లు చూపిస్తుండడమేనని అనుకోవాలి. తన పోకడ వల్లనే వైసీపీ కేడర్ దూరమైందని ఆయనకు తెలిసినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అందుకే ఈసారి అధికారంలోకి వస్తే కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తానని పదే పదే చెబుతున్నారు. సామాజిక వర్గాల నినాదం కూడా పనిచేయలేదు. అభ్యర్థులను మార్చినా ఫలితం మారలేదు. ఎన్ని కోట్ల రూపాయలు బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో చెప్పిన సమయానికి జమ చేసినా ఈవీఎంల బటన్ మాత్రం తనకు అనుకూలంగా పడలేదు. దీంతో తాను చేసిన తప్పొప్పులను jagan లోలోపల సమీక్షించుకునే పరిస్థితికి వచ్చారు. మరోవైపు ఒంటరి పోరాటం కూడా ఓటమికి ఒక కారణంగా ఆయన చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూటమి కట్టినప్పుడల్లా విజయం సాధించి ముఖ్యమంత్రి అవుతున్నారు. ఓట్లు బదిలీ జరగడంతో పాటు పోలింగ్ కేంద్రాల వద్ద సరైన విధంగా ఏర్పాట్లు, కేడర్ అందుబాటులో ఉండేందుకు పొత్తు ఉపయోగపడుతుందన్నది చంద్రబాబు ఆలోచన. కార్యరూపం దాల్చిన తరువాత jagan కూడా అర్థమైంది. అందుకే jagan ఆలోచనల్లో కూడా మార్పు వస్తున్నట్లు కనిపిస్తోంది. ఈసారి ఎన్నికలలో ఒంటరిగా పోటీ చేసే కంటే పొత్తులతో కలిసి వెళ్లడం మంచిదన్న అభిప్రాయంతో jagan ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీనివల్ల ప్రతిపక్ష బలం పెరగడం అటుంచి నైతికంగా మద్దతు లభిస్తుందని ఆయన అభిప్రాయపడుతున్నారు. అయితే ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలన్న దానిపై jagan ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. కాంగ్రెస్తో చేతులు కలపలేరు. అలాగే కూటమిలో ఉన్న బీజేపీని బయటకు తెచ్చి పొత్తు పెట్టుకోలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో jagan చూపు వామపక్ష పార్టీలపై పడిందని చెబుతున్నారు. కొన్ని స్థానాలు ఇచ్చి కూటమి ఏర్పాటు చేసుకుంటే తనకు నైతిక బలం పెరుగుతుందని, వాయిస్ కూడా ఎక్కువ అవుతుందని jagan భావిస్తున్నట్లు తెలియవచ్చింది. అయితే ప్రతిపాదన వారి నుంచి వస్తే jagan కాదనలేని పరిస్థితిలో ఉన్నారు. jagan మాత్రం నేరుగా వారి వద్దకు పొత్తుకు రా రమ్మని మాత్రం అడిగారట. వామపక్షాలు వస్తామంటే కాదనరట. మరి పొత్తులతో వచ్చే ఎన్నికలకు jagan సిద్ధమవుతున్నారన్న ప్రచారం మాత్రం ఫ్యాన్ పార్టీలోనే జోరుగా సాగుతోంది.